ఏమ్మా?
నిద్ర పట్టుకుని సస్పెన్స్ లేకుండా గొడవలు పట్టి.
జై మోడీ, జై పురంధేశ్వరి.
రండి రాజు గారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అది రైట్. పురంధేశ్వరి గారి నాయకత్వం,
ఆ నీటి
రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి నాయకత్వం. పర్లేదు, బాగుందండి. హై స్కూలింగ్ పెట్టానండి చౌదరి గారికి. Thank you. దా వాసు గారు రండి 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 వాసు గారు రండి, వాసు పైకి పైకి రండి.
షుగర్ ఉన్న వాళ్ళు తినకండి.
రాజు గారు, రాజు గారు దా బాబు దా. బెల్లూరు ఏమండి బాబు గారు
వాసు రండి, పైకి రండి.
వాసు రండి. దా బాబు సుబ్బారావు ఫోటో తీయండి. దా బాబు, బాబు దా. ఏమండి చౌదరి గారు పెట్టండి మీకు మిమ్మల్ని. దా ప్రభు, ప్రభు అదే నేను రమ్మంటున్నాను. దా వాసు గారికి పెడుతున్నానండి. అదే అయిపోయింది. అయ్యి బాబు
అలా తిరిగి మరి మాటలు.
దా బాబు ప్రభు దా నీకు.
ముందే తాగుతాం మేము.
అలా అయిపోయినా అయిపోయినా. పరి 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 ఓకేనా? చిన్నగా పెట్టు.
పెట్టండి.
ఇది అయిపోయింది కదా సుబ్బారావు. రైట్.
ఇలా చూడండి, ఎంత చిన్నది తీసాను నేను. మీకు ఇబ్బంది పెట్టినా ఏ విషయంలో
మాకు ఎక్కువేనండి.
పోతాండి, అలా పెట్టండి.
నువ్వమ్మా సరే రైట్. రండమ్మా రండి. అదో కేకులు కోసి పెట్టండి. కరువు సుబ్బారావు రండి మీకు. ఈ ఏమండి చౌదరి గారు, రజనీ గారు, సుబ్బారావు గారికి కేక్ తినిపించండి. ఉన్నాయి చాలు చాలు.
దగ్గర పెడతారు అంతే.
ఇక బాబు ఇది ఆగండి ఆగండి ఆగండి. చిన్న చిన్న మొక్కలు ఆడుతున్నారు మీకు. రైట్. ఇదిగో సుబ్బారావు రైట్ రండి. రంగాసీన్ వచ్చారు. దా దా సుబ్బారావు, రంగసిందర్ రా.
గురుగారు మర్చిపోరా?
సెల్ఫీ తీయండి సుబ్బారావు.
బాబు.
రా రా మండల ప్రెసిడెంట్ గారు
ఈ పక్క వచ్చింది.
ఈ పక్కే ఇలా వచ్చేసాయి. అన్నం పెడతారు. ఇదిగో మీరు సుబ్బారావుకి, మా సుబ్బారావు పెట్టినండి అది. రండి మీరు రావాలి సుబ్బారావు. సుబ్బారావు ప్లీజ్. మీరు కేకులు పెట్టండి. అలాగే మహిళలందరూ మీరు పెట్టండి. మీరు ఒకసారి రమ్మన్నారు, మేము తప్పుకుంటాం. పెట్టుకోండి. ఏపీఆర్ గారు సుబ్బారావు పెట్టండి. సుబ్బారావు పెట్టండి. బాబు బాబు వెళ్ళండి అందరూ. రైట్, మీకు క్రీమ్ తీసుకో. రండి బాబు రండి. సుబ్బారావు బాగా మీరు కష్టపడ్డారు. మీరు.